ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
హలో అండి విజ్ఞాన్ గారు, ఒక ఛానల్ వాళ్ళు మన duvvada srinivas గారిది, divvela madhuri గారిది, వాళ్ళ వైఫ్ ఎపిసోడ్ ఏదైతే ఉందో చాలా బాగా కవర్ చేస్తున్నారు.
నమస్తే.
అండ్ ఆమెతో పాటలు కూడా పాడిస్తున్నారు. సో వాళ్ళ దగ్గర ఒక క్లిప్ చూసాను నేను, బిగ్ బాస్ గేమ్ షోలోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా మీరు వెళ్ళబోతున్నారా అంటూ దివ్వెల మాధురి గారిని అడిగితే ఆ ఛాన్స్ వస్తే నేను వెళతా అన్నారు. చాలా ఫన్నీ ఫన్నీగా అనిపించింది నాకు. రైట్, నిజమేనా?
ఆ ఛానల్ వాళ్ళు కూడా మనకు బాగా తెలిసిన వాళ్ళే. ఆ క్లిప్పింగ్ చూడగానే క్యూట్గా అనిపించింది నాకు కూడా.
నాకు కూడా అడగడం కూడా అదేదో బిగ్ బాస్ షో అట, దానికి ఏదో ఉంటుందట, అది నిజమే అట, నిజమేనా?
అంటే విషయం ఏం లేసి ఆయన అంతే అలాగే మాట్లాడతాడు.
బాగుంది,
దుర్గా దుర్గా తన పేరు యాక్చువల్గా. సరే, ఏదేమైనప్పటికీ యా what ever.
బాగుంది చాలా అది.
C ఇప్పుడు దివ్వెల మాధురిని ఎప్పటి ఈమెకి ఇన్స్టా రీల్స్ చేయడం అలవాటు కదా బేసిక్గా, బాగా చేస్తుంది.
అవును, డాన్స్లు ఎంత బాగా చేస్తారు. ఇంకొకటి పెట్టండి, ఇంకో ఫింగర్, పాటలు ఎంత బాగా పాడతారు.
అండ్ నెక్స్ట్ ఇవన్నీ ఉన్నాయా. నెక్స్ట్ అలాగే మన duvvada srinivas కూడా అద్దం చూసుకొని తలదూకోవడం అలవాటు కదా, అవునా కదా చెప్పు.
అవును
సో వీళ్ళిద్దరు కలిసి కూడా రీల్స్ చేశారు తెలుసు కదా, రైల్వే ట్రాక్ల పైన అక్కడ ఇక్కడ బ్రిడ్జ్ల పైన చేశారు. సో బేసిక్గా ఇలా ఇన్స్టా రీల్స్ చేసే వాళ్ళు ఎందుకు ఇన్స్టాలో రీల్స్ పెడతారు చెప్పు? ఎక్కువ మందికి వాళ్ళు ఫేమ్ అవ్వాలని, అదొక ఇష్టం అంతే.
అవును అవును
ఎన్ని లైకులు వస్తూ ఉంటాయి, ఎన్ని కామెంట్లు వస్తూ ఉంటాయి, ఎంతమంది ఫాలోవర్స్ పెరుగుతూ ఉంటాయి, ఎంతమంది సబ్స్క్రిప్షన్లు పెరుగుతూ ఉంటే చూసి ఆనందపడతా ఉంటారు, అదొక ఆనందం. అలాంటి వాళ్ళు ఇంకా ఇంకా ఫేమ్ అంటే ఫేమ్ అవ్వాలి అని ఆల్రెడీ ఒక కోరిక ఉంది కాబట్టి బిగ్ బాస్కి వెళ్ళాలి అనుకుంటారు అంతే కదా.
అవును.
చాలామంది యూట్యూబర్లు, ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్లు, ఆ కోటా కూడా రీసెంట్లీ తెరిచారు కదా ఒక నాలుగైదు సీజన్ల ముందే, వచ్చేయండి మీరు మీరు కూడా అని చెప్పేసి వస్తున్నారు. అప్పటి నుంచి కూడా ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్, ఇంకెవరో ఇన్ఫ్లుయెన్సర్, యూట్యూబర్ అని చెప్పి వాళ్ళు కూడా వస్తున్నారు. బాగానే ఉంది
ఈ సీజన్లో ఎక్కువ మంది ఉన్న వాళ్ళు వాళ్ళే కదా
మోస్ట్లీ. సో అట్లా చూసుకుంటే మాధురికి ఎప్పటి నుంచో ఈ పిచ్చి ఉంది. ఇంత అది పిచ్చి అంటే నేను ఇంకో రకంగా అనట్లా, అంటే మంచిగానే అంటున్నా, ఆ పిచ్చి వేరు.
అదే
నెక్స్ట్ ఈయనకు కూడా అదొక ఉంది. సో ఇద్దరు కలిసి ఎంత కష్టాలు అనుభవించారో ఏంటో తర్వాత సంగతి. కష్టాలు అనుభవించారంటే ఏదో నేను తేజ గారి సినిమాలో నువ్వు నేను జయంలాగా బాగా ప్రే అమర ప్రేమికుల్లాగా ఏం చెప్పట్లా, బాగా కష్టపడ్డారు అంటే అంటే వాణ్ణి తరుముకుంటూ తరుముకుంటూ కొడవలు పట్టుకొని వస్తే వీళ్ళిద్దరు అడవిలో పారిపోయి పారిపోయి ఏ గుడిసెలో ఉండి వాళ్ళని వాళ్ళు కాపాడుకొని ఇట్లా ఏం లేదు.
ఈ స్టోరీ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా చాలా క్యూట్గానే ఉంది.
అవును, సరదా సరదాగానే ఉంది.
ఎప్పుడు కూడా వీళ్ళ మీద ఏమీ అనిపించలే. మరి ఆ లావణ్య కేసులానో ఆ శాంతి కేసులానో అయితే కాదు కదా.
అవును,
క్రైమ్ లేదు దీంట్లో ఎక్కడా కూడా.
ప్రేమ ఉంది.
నా ప్రేమ
అండ్ ఆమె ప్రేమ కూడా, తన ప్రేమను కూడా ఒక చిక్ ఒక చక్కటి పాటతోనూ ఒక చిన్న డాన్స్ చేసేసరికి ఏజ్ ఎవ్వరూ పట్టించుకోలేదు. నాకు నాకు అది చాలాసార్లు చాలాసార్లు ఆలోచిస్తే అనిపించింది, ఏజ్ ఎవ్వరూ పట్టించుకోలేదు కదా.
అదే ఇప్పుడు ఆమె మాన ఆమె ఏదో ఉంటే మీ అంతటా మీరే తీసుకొచ్చి ఆమెను అలా తయారు చేసి పెట్టారు ఇక్కడ. ఇప్పుడు మొత్తానికి అటు వాళ్ళ ఇంట్లో చెడి ఆమె ఉంది, వీళ్ళింట్లో చెడి ఈయన ఉన్నాడు. ఇంకా వాళ్ళ వాళ్ళ పర్సనల్ విషయాలకి పొరా పో పొరా పో అని వాళ్ళ ఆవిడనింది, నువ్వు కూడా పో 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 అని ఇటోళ్ళు అన్నారు. పాపం ఈమె వాళ్ళ ఆయన కూడా తర్వాత సపోర్ట్ చేశాడు. నాకు తెలిసి మా ఆవిడ అలాంటిది కాదండి, ఆవిడ మంచిది అన్నాడు. ఈవిడంతటి ఈవిడే చెప్తుంది నేను ఈయనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని షాక్ అయి ఉంటాడు.
అవును
అంటే ఆమె మీద ఇంట్లో వాళ్ళకు కూడా అంత నమ్మకం ఉంది, అది అర్థం చేసుకో ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవును
సో అట్లా ఎదుగుతా వస్తానే ఉంది. స్లో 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 స్లోగా రీల్స్ ఇవన్నీ పెట్టడం, పలానా టీవీ ఛానల్స్ వాళ్ళు కాల్ చేసి మా కోసం ఒక పాట పాడండి అంటే పాట పాడడం, ఆయన మీద ఉన్న ప్రేమ duvvada srinivas గారు కాస్త పోయి శ్రీనివాస్ గారు పోయి సీను అయిపోయాడు ముద్దుగా.
అవును
ఇది ఎలా ఉందో సీను. ఆయన కూడా అలాగే ఈ వయసులో ఆమెతో ఆ రొమాన్స్లు ఏంటో, ఆ డ్యాన్స్లు ఏంటో, ఆ ఎగిరి గంతులు ఏంటో. సరే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇది ఉంటుందిలే. సి సంతోషంగా ఉన్నారు కదా, ఇంక అంతమించి ఏం కావాలి చెప్పు.
అవును. ఇంకొకటి, వాళ్ళు సంతోషంగా ఉన్నారు, దానివల్ల పక్క వాళ్ళు ఎవరు బాధపడేలా కూడా ఏమీ లేదు
ఏమీ లేదు. ఇప్పుడు నిన్ను నీ వల్ల వానికి ఏమైనా నష్టం అంటే నీ అంతట నువ్వే నీ సంసారం చెడగొట్టుకు, నీకు డబ్బే కావాలంటున్నావు, మొగుడొద్దు అంటున్నావు నువ్వు, పో.
అప్పట్లో.
లేదంటే పలుకుబడి కావాలంటున్నావు, డబ్బు కావాలి పలుకుబడి కావాలి, నీకు మొగుడు అక్కర్లా, వదిలేసేయి. ఈయన హ్యాపీగా ఉన్నాడా లేదా? చాలా హ్యాపీగా ఉన్నాడు. ఆమె ఆమె హ్యాపీగా ఉందా లేదా అది ముఖ్యం. ఎందుకంటే ముగ్గురు కూతుళ్ళతో ఆత్మహత్య చేసుకుందాం అనుకుంది, మొన్న కార్ యాక్సిడెంట్ కూడా చేసుకుంది, నాకు చచ్చిపోవాలని ఉంది అని.
అవును.
చిన్న చిన్న పిల్లలు ముగ్గురు ఉన్నారు. ఇప్పుడు ఆమె హ్యాపీగా ఉంది కదా, సంతోషం, ఇంకేం కావాలి. సో ఇప్పుడు బిగ్ బాస్ విషయానికి వస్తే, బిగ్ బాస్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఉంటే ఇలాంటి వాళ్ళని పంపొచ్చు అని చెప్పేసి చాలామంది ఉన్నారు. అసలు బయట బాగా వైరల్ అయ్యే వాళ్ళని ఎందుకో బిగ్ బాస్లో తోస్తూ ఉంటారు జనాలు. మన కుమారి ఆంటీ లాగా, బర్రెలక్కలాగా
అవును అవును సార్, కుమార్ ఆంటీ బర్రెలకి వీళ్ళందరూ వస్తారన్నారుగా,
ఎందుకు వెళ్తారు మా వాళ్ళ బిజినెస్లు మానేసి పాపం.
ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయిగా.
నువ్వు తీసుకెళ్ళి ఏం చేస్తావు తెలుసా? ఇప్పుడు మంచిగా బిజినెస్ చేసుకుంటున్నారా, తీసుకెళ్ళి పెడతావు, తర్వాత రోడ్డును వదిలేస్తావు. ఆమె గత బిజినెస్ చేసుకోలేక సెలబ్రిటీ అయిన పాపానికి అలా అని చెప్పి వేరే అవకాశాలను రాక ఇంట్లో కూర్చుంటుంది. ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది. నీ వల్లే కదా. నువ్వు మళ్ళీ ఎప్పుడు పిలుస్తావు ఆమెని? కుమారి ఆంటీ అని చెప్పి టైటిల్ పెట్టి ఏమైనా సీరియల్ తీస్తావు మా టీవీలో? తీయవుగా.
అవును.
పోనీ ఏదైనా టీవీ సీరియల్ ఆమెకు క్యారెక్టర్ ఇస్తావు? ఇవ్వవు. మహా అయితే దసరా ఈవెంట్కో న్యూ ఇయర్ ఈవెంట్కో పిలిచి జస్ట్ హాయ్ నాన్న బాగున్నారా అని చెప్పి డైలాగ్ వాడిపించి పంపించేస్తావు.
అండ్ ఇంకొకటి కూడా, ఎక్కువ రోజులు కూడా బిగ్ బాస్ హౌస్లో ఉంచరు, ఇది కొంచెం మైనస్.
ఉంచరు. టైటిల్ విన్నర్ ఇస్తావా ఆమెకి? ఇవ్వవుగా. నెక్స్ట్ బర్రెలక్కని తీసుకెళ్తావు, ఏం చేస్తావు ఆ పిల్లని నువ్వు? ఆమె పిల్ల ఇప్పుడే బాగుంది, ఆ వాళ్ళు వీళ్ళు బ్యూటీ పార్లర్ వాళ్ళు లేక నగల షాప్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు పిలిచి ఆమె చేత ప్రమోషన్లు చేయించుకొని ఆమెకి పదో పరకో ఇస్తున్నారు. She happy కదా.
అవును.
నువ్వు తీసుకెళ్ళి ఆమెను అటు కాకుండా ఇటు కాకుండా చేస్తావు, ఆమెకు సినిమా అవకాశాలు వస్తాయా? రావు. సీరియల్ అవకాశాలు వస్తాయా? రావు. యాంకర్ని చేస్తావా? చేయవు. మరి ఏం చేస్తావు? విన్నర్ టైటిల్ ఇస్తే రోడ్ల మీద వదిలేస్తా. సేమ్ లైక్ పల్లవి ప్రశాంత్, వాడు ఏమన్నా పాన్ ఇండియా సినిమా చేస్తున్నాడా? లేకపోతే ఇంకేమన్నా వాడిని పెట్టి స్టార్ మా ఏమన్నా షో ప్లాన్ చేసిందా? వాడిని సెంట్రిక్గా పెట్టి ఏమన్నా సీరియల్ స్టార్ట్ చేసావా? ఏమీ లే, జస్ట్ కప్పిచ్చేసావు, ఇక పోరా బాబు నీ పని అయిపోయింది, మేము నెక్స్ట్ సీజన్ వాళ్ళతో మళ్ళీ బిజీ అయిపోతామని చెప్పి గెంటేసావు. ఇది సంగతి. అండ్ నెక్స్ట్ అలాగే ఇప్పుడు మన మాధురి మాధురి కూడా బిగ్ బాస్లోకి వెళ్తుంది అని వార్తలు వచ్చాయి. అండ్ ఇంకోటి నిన్నటి నుంచి ఇంకో వార్త, ఈ సృష్టి వర్మ కూడా బిగ్ బాస్లోకి వెళ్తుందంట కొరియోగ్రఫీ కేటగిరీలో.
అవునా? ఓకే.
ఫేమస్ అయిందిగా కొరియోగ్రాఫర్,
కానీ ఇక్కడ మాధురి గారు నాకు ఇష్టమే బిగ్ బాస్ వెళ్ళడం అన్నారు.
అదే అక్కడికే వస్తున్నా. ఇంకా వీళ్ళందరూ అంటావా రూమర్స్, ఇష్టమున్నా లేకున్నా ఏదో రకంగా రాశారు. ఇక్కడ ఈవిని డైరెక్ట్గా ఏదో వైల్డ్ కార్డు ద్వారా మిమ్మల్ని పంపిద్దామని మీ ఫ్యాన్స్ అనుకుంటున్నారండి, ఏమంటారు అంటే నాకు కూడా ఇష్టమేనండి పంపించండి, నేను వెళ్ళేసి వస్తా, కొన్నాళ్ళు అక్కడే ఉంటా, పేరెంటల్ వీక్ వచ్చినప్పుడు నా కోసం duvvada srinivas కూడా లోపలికి వస్తారు అని ఆవిడ చెబుతూ ఉంటే అయ్యో రామ ఎంత సంతోషంగా ఉందో అనిపించింది. వెళ్ళేటప్పుడు duvvada srinivas చొక్కా పట్టుకొని వెళ్ళడం, ఆవిడ తగిలేసి రోజు చూసి ఆ చొక్కా వేసుకొని రీల్ చేయడం, తర్వాత తీసి అక్కడ తగిలించడం, ఇలాంటివన్నీ ఊహించుకుంటున్నారు జనాలంతా. ఎవరు తప్పుగా అనట్లా, తప్పుగా ట్రోల్ చేయట్లా, సరదాగా తీసుకుంటున్నారు.
అవును.
సరదాగానే ఉంది కూడా చెప్పాలంటే.
యాక్చువల్గా బాగుంటుందేమో కూడా.
బాగుంటుంది, ఏం తక్కువ, ఆమె క్లాసికల్ డాన్సర్, వయసు ఎందుకు రాకూడదు, మంచి డాన్సరు, కొరియోగ్రఫీ కేటగిరీ లేకుండా డాన్సర్ కేటగిరీ కింద కూడా రావచ్చు ఆమె, చాలా మంచి డాన్సర్.
అవును, మంచి డాన్సర్ ఆమె. యాక్చువల్గా చెప్పాలంటే ఇంకొక టూ టూ వీక్స్ కూడా కాదులే, ఇంకొక one two week one next week అట్లా వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చేయాలి. లేకపోతే గేమ్ అంతా వీళ్ళు అలవాటు పడిపోతున్నారు కదా.
వీళ్ళు ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే ఒక ఐదారుగురిని పంపేసి, అప్పుడు ఎప్పుడో సీజన్ టూలో రీఓటింగ్ పెట్టారు కదా, రీఓటింగ్ ద్వారా మీకు ఎవరు కావాలో ముగ్గురిని తెచ్చుకోండి అని.
ఏ లాస్ట్ టైం కూడా జరిగింది కదా, ఆ అమ్మాయి వచ్చారు, రతిక, రైట్.
రతిక అలా ఓటింగ్ ద్వారా మళ్ళీ వీళ్ళని పోయిన వాళ్ళే వెనక్కి తెచ్చుకుంటారు అని చెప్పేసి ఒక న్యూస్.
అసలు యాక్చువల్గా బేబక్ అన్నారు, తర్వాత ఇప్పుడు శేఖర్ బాషా అంటున్నారు.
అందరినీ పెడతారు, బేబక్క, శేఖర్ పాషా అండ్ ఈ వీక్ ఎలిమినేట్ అయ్యి అభయ్ బేతిగంటి అండ్ నెక్స్ట్ ఇంకెవరన్నా ఉంటే నలుగురు పేర్లో ముగ్గురు పేర్లో పెట్టి వీళ్ళల్లో మీకు ఎవరు కావాలో ఇద్దరిని తెచ్చుకోవచ్చు అని ఒకటి ఉందండి.
యాక్చువల్లీ ఇది బెటరా, వైల్డ్ కార్డ్ ఎంట్రీ అని చెప్పి న్యూ ఫేస్ని తీసుకొచ్చి హౌస్లో పెట్టడం బెటరా?
అక్కర్లేదు, వీళ్ళు అలవాటు అయ్యారు చాలు, మళ్ళీ కొత్త ఫేస్ ఎందుకు మా.
ఇంతకుముందు అలాగే జరిగేదిగా అప్పట్లో నామినేషన్స్ టైంలో అది అంటే ఎండింగ్ వచ్చేసే టైంకి నువ్వు మాకు ఫస్ట్ నుంచి లేవు కదా కాబట్టి నిన్ను పక్కన పెడుతున్నావు అని కూడా అప్పుడు నామినేషన్స్ నడిచాయి, చేశారు.
ప్రతి ఒక్కరు అలాగే నామినేట్ చేస్తారు. కొత్త మొహం రావడం సంబరమే కానీ ఫస్ట్ నామినేషన్ అందరి టార్గెట్ ఆమెనే ఉంటుంది.
అవును అవును.
తర్వాత కొన్ని సీజన్స్లో తీసేశారు, కొత్తగా వచ్చింది కాబట్టి ఆమె నామినేట్ చేయడానికి వీలు లేదు అని.
అవును, కరెక్టే.
అలా ఉంటుంది.
అండ్ ఇంకొకటి కూడా అదే, ఇంతకు ముందు సీజన్స్లో కూడా కొత్త ఫేసెస్ వస్తే వాళ్ళని టాప్ ఫైవ్ వరకు కూడా ఎంకరేజ్ చేయలేదు, హౌస్ మేట్సే రిజెక్ట్ చేశారు చాలా సందర్భాలలో. సో ఈసారి మరి ఓటింగ్ పెడతారో లేకపోతే కొత్త.
సో ఇప్పుడు వీళ్ళే మళ్ళీ వచ్చారనుకో కనీసం టాప్ ఫైవ్కి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే వీళ్ళకి ఆల్రెడీ ఒక ఫ్యాన్ బేస్ ఏర్పడింది కాబట్టి అది ఉంటుంది.
అవును
సో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా మాత్రం దివ్వెల మాధురి వెళ్తే బాగుంటుంది అనే ఫీలింగ్ కూడా ఉంది.
కదా, యాక్చువల్ అప్రోచ్ అవుతారో లేరో కానీ నాకు తెలిసి మీరు అన్నట్టుగా కుమారి ఆంటీనో బర్రెలక్కో వంశీక్ బబ్బులు అని కూడా అన్నారు.
అవును. యా.
చాలా గట్టిగా వంశీక్ బబ్బులు పేరు వినపడింది, కానీ మరి అబ్బాయి ఎందుకో రాలేదు. చూద్దాం.